Hello sir, నమస్తే.
నమస్తే.
సార్, నర్వ్ వీక్నెస్ గురించి చేద్దాం. అయితే చలికాలంలో ఈ నరాల వీక్నెస్ అనేది ఎక్కువ చూస్తాం అనుకుంటాం, కరెక్టే అంటారా?
Yes, correct.
సీజన్ని బట్టి కదా.
కరెక్ట్ కరెక్ట్.
ఆ, అయితే కొంచెం ఏజ్డ్ వాళ్ళు అయితే మరీ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఎందుకు వస్తుందంటారు? ఈ సీజన్లో దీన్ని ఎలా తగ్గించుకుంటే బెటర్ అంటారు?
యా, నార్మల్గా ఏమవుతుందంటే whenever this chillness is increased, ఎప్పుడైనా చలి బాగా పెరిగిపోయిందంటే అక్కడ ఏమవుతుందంటే బ్లడ్ the quality కూడా మన శరీరంలో మారుతాయి అన్నమాట.
పెరిగితే అవును. ఉమ్, ఉమ్.
ఓకే, బ్లడ్ క్వాలిటీ మారుతాయి అంటే thickness will improve in the blood. Okay, ఈ చలి వల్ల ఎట్లా జరగడం అవకాశం ఉంది. నార్మల్ టెంపరేచర్లో ఉంటే that is something different. చలిగా ఉన్నప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే బ్లడ్ది థిక్నెస్ కొంచెం పెరుగుతాయి అన్నమాట. బ్లడ్ థిక్నెస్ పెరిగితే నార్మల్గా ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అవడం కూడా మనకు డిఫికల్ట్ అయిపోతుంది.
ఉమ్.
సో అదే టైంలో మనకు నర్వ్స్ వీక్నెస్ స్టార్ట్ అవుతుంది. That is one of the reason. And the next reason I will tell you, like suppose if you are stimulating your vagus nerves, okay, only ఒకే ఒక రెమెడీ I'm telling, Vegas నర్వ్స్కు మీరు స్టిమ్యులేట్ చేయండి, your entire nervous system will work tremendously good and మీకు ఎప్పటికీ నర్వ్స్ వీక్నెస్ రానే రాదు. సో మనం అక్కడ ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే how to stimulate that vagus nerves, that is important.
Important.
అక్కడ ఏం చేయాలంటే అప్పుడు like many people are scared of all this thing, but I'm telling you అక్కడ ఏంటి, normally God has given us nature.
ఉమ్, ఉమ్.
నేచర్లో ఈ మూడు సీజన్లు ఇచ్చారనమాట. ఒకటి వర్షాకాలం, ఒకటి చలి, ఇంకొకటి ఎండాకాలం.
చలికాలం, ఎండాకాలం.
ఎందుకు ఇచ్చారు తెలుసా? Only thing we must get the direct <clears throat> all sort of mineral water by the rain. That is number one. The number two, చలికాలం. చలి ద్వారా యాక్చువల్గా మనకు vagus nerves hundred to hundred percent stimulate అవుతుంది. అండ్ అదే టైంలో సపోజ్ మనం ఏం చేస్తున్నామంటే twenty four hours we are staying in the A C and we are just decreasing the temperature.
Um.
Okay, so లేకపోతే మనం హాట్ మనం పెంచేస్తున్నాం. ఓకే, ఆ టైంలో రూమ్ హీట్గానే ఉంటుంది, మనకు బాగానే ఉంటుంది అని మనం ఆలోచిస్తున్నాం. But it's not correct. God has given this chillness in the world, that is we must observe that body. Actually our body must observe that. మన బాడీ అబ్జర్వ్ చేస్తేనే మన బాడీ శరీరంలో అన్నీ బాగానే ఉంటుంది. Okay, that is also another point. The third point is whenever this temperature changes, whether it, it is in the room, otherwise it is in the bathroom, otherwise whatever it is, like normally nowadays people ఎట్లా ఉన్నారంటే they become highly sensitive.
అవును
అంటే ఇప్పుడు కొంచెం చలి పెరిగింది అంటే జనరలీ మనం ఏం చేస్తున్నామంటే లైక్ ఓకే వాటర్ హీటర్ లేకపోతే గీజర్ ఆన్ చేయండి. గీజర్ ఆన్ చేసి we are taking bath with the hot water, but it's not correct at all.
అవును
That's wrong. God has given such kind of things only we our body must get entertain by that. ఈ చలికి కూడా మనం అనుభవించాలి, ఈవెన్ ఎండకు కూడా మనం అను అనుభవించాలి. దాని తప్పి మనం వర్షాకాలంలో ఈవెన్ వర్షంలో కూడా అప్పుడప్పుడు తడవాలి.
అవును.
And God has given earth earth even అర్త్లో కూడా మనం నార్మల్గా వితౌట్ చెప్పలు మీరు ఒక్కసారి మీరు స్టెప్ పెట్టుకుంటే దానివల్ల ఏమవుతుందంటే లైక్ సడన్ లైక్ ఎలక్ట్రాన్ మనం చెప్పొచ్చు.
నడవాలి. అవును.
So that electron enters to our body if you are walking with the bare foot. Bare ఫుట్లో మీరు నడిస్తే, చెప్పలు వేసుకోకుండా మీరు నడిస్తేనే మాత్రం ఇది జరుగుతాయి, లేకపోతే జరగదు.
జరగదు. అవును.
ఓకే, సో అది కూడా ఎట్లా అంటే లైక్ భూమి మీద మనం నడిస్తేనే దాని ద్వారా మన బాడీలో టెంపరేచర్ కూడా మారుతాయి. అండ్ ఎవరికైనా సరే కార్టిసోల్ హార్మోన్స్ చాలా ఎక్కువగా వాళ్ళ బాడీలో డెవలప్ అయిపోయింది, లేకపోతే somebody is in the depression, somebody is in the different types of burdens, otherwise maybe different types of tensions in the body, వాళ్ళకు టెన్షన్ కూడా తగ్గుతుంది. ఒకరికి బీపీ హై ఉన్నా సరే ఆ బీపీ హై బీపీ కూడా తగ్గిపోతుంది.
అవును.
దాని తప్పి వాళ్ళ కోపం బాగా ఉన్నా సరే కోపం కూడా తగ్గుతుంది. Okay, so there are so much of advantage by this electron అన్నమాట. సో ఇల ఎలక్ట్రాన్కు ఎప్పుడైనా సరే మనం ఎంజాయ్ చేయాలంటే we must walk in the bare foot in the grass field, లేకపోతే ఎక్కడైనా సరే భూమిలో మట్టి ఉన్న ప్లేస్లో మనం నడవాలి.
అవును.
లేకపోతే best thing you can go for a mud therapy. Like now days mud therapy also is available in the different types of beauty parlour resorts and all.
అవునవును.
So అక్కడ కూడా మీరు వెళ్ళి అట్లీస్ట్ నెలకు ఒక్కసారి అయినా మీరు వెళ్ళి మడ్ థెరపీ మీరు చేయించుకున్నారంటే so that is one of the best therapy అని మనం చెప్పొచ్చు. Okay, so that means you are making your body neutral at least once in a month.
Month.
Okay, అప్పుడు కూడా దానివల్ల కూడా మనకు అగైన్ అన్ని విధానంగా మనకు నర్వస్ సిస్టమ్ అన్ని బాగానే ఉంటుంది.
జెనెటికల్గా కూడా నర్వ్స్ వీక్నెస్ ఇది ఉంటుందా సార్? అంటే మన ఇంకా ఎవరైనా హిస్టరీలో ఉంటే అట్లా?
ఎట్లా కూడా ఉంటుంది, genetically also develops. But thing is that if you try your level best to come out from the problem, there is a possibility, but we must try our level best. So దాంతో పాటు నేను కొన్ని డైట్ ప్యాటర్న్, కొన్ని ఫుడ్ ప్యాటర్న్ కూడా చెప్తాను. లైక్ డైలీ బేసిస్లో I I suggest them like they must take the normal water bath. That is the first point.
Normal.
That is one of the best remedy to stimulate our vagus nerves. So మనం హాట్ వాటర్లో స్నానం చేయకుండా ఈ ఏ, చలికాలంలో మనం నార్మల్ వాటర్లో మనం స్నానం చేయాలి. That is one of the best remedy అనమాట. The second thing, మనకు ఈ ఆ, తెల్లుల్లిపాయ ఉంది కదా, గార్లిక్.
అవునవును, garlic.
Garlic at least three to four pieces we must eat directly in the empty stomach in the morning. Okay, so that is also one of the best remedy to stimulate our vagus nerves. Okay, and apart from that, I'll tell you like uh, uh, this this point, you know, na, pineal gland is located here, and uh, ఈ పైనియల్ గ్లాండ్స్కి మనం స్టిమ్యులేట్ చేసామనుకో, ఈవెన్ దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే డెఫినెట్గా మనకు వేగస్ నర్వ్స్ కూడా ఆటోమేటికలీ మనకు యాక్టివ్ అవుతుంది.
యాక్టివ్ అవుతుంది.
సో ఆ పైనియల్ గ్లాండ్స్కు మనం స్టిమ్యులేట్ చేయాలంటే we must meditate at least for half an hour in a day. మెడిటేషన్లో కూర్చోవాలి and we have to close the eyes and we have to sit in the meditation. Otherwise let us say prayer, otherwise let us say namaz. That is that is one of the best remedy.
అవును అవును
Okay, apart from that, like ఈ బాదాం ఉంటాయి కదా, బాదాం daily four to five pieces directly నానపెట్టేసి తినడం, అండ్ అక్రోట్ అక్రోట్ కూడా డైలీ బేసిస్లో తినడం.
అవును.
సో ఇది అన్నీ మీరు మార్పు తీసుకొచ్చేస్తే లైఫ్ స్టైల్లో అండ్ డైలీ బేసిస్లో కొంచెం ఎక్సర్సైజ్ చేయడం మీరు మొదలు పెట్టారంటే hundred to hundred percent you can stimulate your vagus nerves. And దానివల్ల మీకు ఏమవుతుందంటే whole nervous system also will be activated and you can maintain a best life.
Yes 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 right sir, thank you.
Okay, so thank you.